M news కి స్వాగతం. BJP తూర్పుగోదావరి జిల్లా నూతన అధ్యక్షులుగా ఎన్నికైన పిక్కి నాగేంద్ర నిడదవోలు నియోజకవర్గంలో పర్యటించారు. నిడదవోలులో BJP కార్యకర్తలు, పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికి ర్యాలీ నిర్వహించారు. అనంతరం తిమ్మరాజుపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారికి నాగేంద్ర ప్రత్యేక పూజలు చేశారు. నాగేంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. కార్యకర్తల సమస్యలను పరిష్కరించడానికి తాను కృషి చేస్తానని నాగేంద్ర హామీ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పురంధరేశ్వరి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ యొక్క సంపూర్ణ అభివృద్ధి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం గత 11 సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధిలో పరుగులు పెడుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని మేము ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క సంపూర్ణ అభివృద్ధి కోసం అని చెప్పి ఆయన అహర్నిశలు పవన్ కళ్యాణ్ గారితో కలిసి భారతీయ జనతా పార్టీ పురంధరేశ్వరి మేడం గారిని కూడా కలుపుకొని ముందుకు నడుస్తూ ఉన్నారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి మనం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని చెప్పి మేము గత అనేక ఏళ్ల నుంచి మేము చెప్తా ఉన్నాము. అదే సాధ్యం కాబోతుంది, భవిష్యత్తులో సుసాధ్యం కూడా కాబోతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అయిన నాయకులైనటువంటి శేషారావు గారు కానీ, అదేవిధంగా జనసేన, ఈ భారతీయ జనతా పార్టీ పెద్దల వారందరి నాయకత్వంలో నిడదవోలు అసెంబ్లీలో ఎక్కడైతే ప్రజలు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వాలి వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి కోట సత్తమ్మ వారి ఆశీర్వాదంతో తప్పకుండా తప్పకుండా ఈ నియోజకవర్గానికి మేలు చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి సందర్భంగా నేను
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.